సిద్దిపేట మున్సిపల్లో పట్టణ ప్రగతి నిధులను పక్కదారి పట్టిస్తున్నారని విపక్ష పార్టీల కౌన్సిలర్లు ఆరోపించారు. పట్టణ అభివృద్ధి కోసం వచ్చిన నిధులను పట్టణాభివృద్ధికి మాత్రమే ఖర్చు చేయాలని వారు డిమాండ్ చేశారు.
సిద్దిపేట మున్సిపల్ సర్వసభ్య సమావేశం నుండి కాంగ్రెస్, బీజేపీ, ఎంఐఎం పార్టీకి చెందిన విపక్ష కౌన్సిలర్లు వాకౌట్ చేశారు. మున్సిపల్ కార్యాలయం ఎదుట బైఠాయించి నిరసన తెలిపారు. మున్సిపల్ చైర్పర్సన్ కు వ్యతిరేకంగా కౌన్సిలర్ నినాదాలు చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. పట్టణ ప్రగతి కోసం వచ్చిన నిధులను కుల సంఘాలకు మళ్లించారని ఆరోపించారు. ప్రశ్నించిన కౌన్సిలర్లకు సభలో సమాధానం రాకపోవడం వల్లే వాకౌట్ చేసి ధర్నా చేపట్టామని తెలిపారు. మున్సిపల్ నిధుల దారి మళ్లింపుపై అధికారులు దర్యాప్తు చేసి కారకులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో కౌన్సిలర్లు బాలలక్ష్మి, రాధా, శ్రీదేవి, కవిత, రియాజుద్దీన్, హర్షద్, పూర్ణిమ పాల్గొన్నారు.
సాధారణ సమావేశంలో సిద్దిపేట మున్సిపల్లో ఇన్ని రోజుల నుంచి ఏకపక్షంగా జరిగినట్టు ఇక ముందు కూడా అదే జరుగుతుంది అనుకుంటారు. కానీ ఇప్పుడు ప్రజాపాలన ఉంది. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా వీళ్ళు అదే ధోరణిగా చేస్తున్నారు. వచ్చిన పట్టణ ప్రగతి సొమ్మును కూడా వీళ్ళు ఇష్టరాయంగా వాడుకోవడం జరుగుతుంది. మొన్నటి మొన్న మన చేసిన కార్మికులకు సరైన 15 నుంచి జీతం ఇవ్వకపోవడం, మళ్ళీ వాళ్ళకు మళ్ళీ సిద్దిపేటలో యూజీడీ సమస్య బాగున్నది. ఆ చేసిన యూజీడీ కూడా సంపూర్ణమైన పని చేయకుండా వాళ్ళ సొమ్ము కాజేయడానికి కోసమే సిద్దిపేటలో యూజీడీని తెచ్చి అది సరైన నిధిలో పనిచేయకపోవడం, దానికి ఇన్కంప్లీట్లో పెట్టేసి ఇప్పుడు ఏమంటే దానికి నిధులు లేవు, దానికి ఫండ్ లేదు, దానికి కనీసం ఒక 50 మంది లేబర్లు కూడా సరిగా చేయకపోవడం, మళ్ళీ ఆ వీటికి చేయాల్సిన ప్రజలకు చేయాల్సిన పనులు చేయకుండా అదే వచ్చిన నిధులను వాళ్ళు పట్టణ ప్రగతిలో వచ్చిన సొమ్ముని వీళ్ళు ఇష్టరాహిత్యంగా వేరే దానికి వాడుకోవడం, వాళ్ళ సొమ్మును మళ్ళింపు చేసి వాళ్ళు కాజేయడానికి ప్రయత్నిస్తారు. దాని గురించి మేము ఈరోజు కౌన్సిల్ సమావేశాన్ని మేము బహిష్కరించి రావడం జరిగినది.
ఈరోజు మున్సిపల్ సమావేశంలో ప్రతి మంత్ కూడా ఇలాగే జరుగుతుంది. కుల సంఘాలకు మేము వ్యతిరేకం కాదు. అది ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చిన కనుక ఎమ్మెల్యే ఫండ్ నుంచి వాళ్లకు కుల సంఘాలకు కేటాయించాలి. కానీ మున్సిపల్ సాధారణ నిధుల నుండి అవి దుర్వినియోగం చేస్తూ వాళ్లకు కేటాయించడం ఎంతవరకు సమంజసము? మళ్ళీ మున్సిపల్ కార్మికులకు మాత్రం శాలరీస్ లేవని వాళ్ళు మొన్న ధర్నా చేశారు. మీరు కూడా అందరూ చూసారు. ఇక్కడ వాళ్ళకి ఎన్ని నెలల నుండి జీతాలు లేకుండా వాళ్ళు ఎండనక వాననక వాళ్ళు కష్టపడుతూ ఉంటే ఈ మాత్రం ఉంది సిద్దిపేట. వాళ్ళకు శాలరీస్ ఇవ్వకుండా నిధులన్నీ దుర్వినియోగం చేస్తూ దానికి ఎవరు ఆన్సర్ చేయకుండా పట్టణ ప్రగతి డబ్బులను కూడా దుర్వినియోగం చేస్తున్నారు. వాళ్ళ ఇష్టానుసారంగా ఖర్చు పెడుతున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నించి ఈరోజు సమావేశం మేము బహిష్కరించడం జరిగింది. ప్రతిపక్షాలతో కూడా చర్చించి మేము అందరము కలిసి మేము కార్యాచరణ రూపొందించుకుంటాం. ఖచ్చితంగా వీళ్ళని ప్రశ్నిస్తూనే ఉంటాం. ఇన్ని రోజులు నియంతలాగా ఏకఛత్రాధిపత్యంగా వాళ్ళు పాలించారు కనుక మేము ఖచ్చితంగా వాళ్ళని నిలదీస్తూనే ఉంటాం.